హాయ్ అందరికీ. కంద బచ్చలి కూర ఆకుకూర పప్పులాగా ఉంది కదా, కాదండి, ఇది కంద బచ్చలి కూర, ఆంధ్ర స్పెషల్ వంట. ఇది నా ఫ్రెండ్ లక్ష్మి, తను చాలా టేస్టీగా చాలా బాగా చేస్తారు, తన చేతులతోనే చేస్తున్నారు. చూడండి ఈరోజు ఈ ఈ కర్రీ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. చూడండి.
కంద బచ్చలి కూరకు కావలసిన ఇంగ్రీడియంట్స్: కంద తరిగి పెట్టుకుని,
తరిగి పెట్టుకున్న బచ్చలి,
కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు, ఉప్పు, కారం. పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఆవాలు ఒక ఎండుమిర్చి ముక్క వేసి నూరిన పేస్ట్. కంద బచ్చలి ఇలా కలిపేసి ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ కంద మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి.
నాలుగు మిర్చీలు కూడా వేయాలి. మెత్తగా ఉడికించుకొని నీళ్లు వార్చేసి పెద్ద స్పూన్ తీసుకొని మొత్తం స్మాష్ చేసుకోవాలి.
కొంచెం తీసి కట్
చెప్తా. ఉప్పు వేయాలి, ఉప్పు వేయాలి, కొంచెం పసుపు కూడా వేయాలి, కారం కూడా వేయాలి. ఒక స్పూన్ కారం వేయాలి, స్పూన్ టూ స్పూన్స్, చిన్న స్పూన్స్ టూ, ఫోర్ పెద్ద స్పూన్స్ ఆయిల్
మీద గిన్నె వేసుకోవాలి.
నాలుగు స్పూన్స్.
వేయాలి, నాలుగు స్పూన్స్ రెండు వేసుకోవాలి. తర్వాత శనగపప్పు, పోపు దినుసులు, శనగపప్పు కూడా పెద్ద స్పూను, ఆవాలు ఒక రెండు స్పూన్స్ ఆవాలు, తర్వాత జీలకర్ర. మంచిగా పోపు వేగనివ్వాలి. ఇదిగో ఇంగువ, ఈ చిన్న స్పూన్ ఇంగువ వేయాలి.
చిన్న స్పూన్
ఇంగువ వెరీ వెరీ ఇంపార్టెంట్ అంట. ఇంగువ వేసినాక చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఎండుమిర్చి కూడా వేయాలి.
కొంచెం ఎర్రగా వేగని ఫస్ట్.
కాస్త రెడ్గా అయిన తర్వాత, మంచిగా వేగిన తర్వాత మిడిల్ ఫ్లేమ్, హై ఫ్లేమ్లో, మిడిల్ ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసేయాలి. జీడిపప్పు కూడా వేస్తే ఇప్పుడే వేసుకోవాలి పోపులోనే. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అవి కూడా చక్కగా వేగనివ్వాలి మొత్తం. చింతపండు గుజ్జు జ్యూస్ లాగా చేసుకోవాలి. చింతపండు రసము ఇందులో పోసేయాలి. సేమ్ పులిహోర పులుసు లాగే అండి, మనం పులిహోర పులుసు కూడా ఇలాగే వేసుకుంటాం కదా, పులిహోర పులుసు లాగానే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగా స్మెల్ వస్తుంది, పులిహోర పులుసు స్మెల్లే వస్తుంది నాకైతే. మంచిగా వేగనివ్వాలి చింతపండు చింతపండు రసము ఇందులో ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. చూడండి చక్కగా వేగుతుంది, సేమ్ పులిహోర పులుసు లాగే నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇది అందులో పులుసులో వేసుకోవడమే, పులిహోర పులుసులో వేసేయడమే. చాలా మంచి స్మెల్ వస్తుందండి.
అసలు వదిలిపెట్టరు, తింటే వదిలిపెట్టరు. పులిహోర లాగా ఒట్టి కూర తినొచ్చు కప్పులో పెట్టుకుని.
బా ఇది మంచి స్మెల్ వస్తుంది.
ఇది
ఆవాలు, ఎండుమిర్చి మిక్సీ పట్టిన దానిలో కొంచెం ఆయిల్ కూడా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇందులో లాస్ట్కు చివరికి వేయాలి.
వేసేయడమే, ఇంకా అయిపోయినట్టే, కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే.
పప్పులాగా అనిపిస్తుంది కానీ ఇది పప్పు కాదండి, కంద బచ్చలి కూర.
ఈ కూర రైస్లోకి చపాతీలోకి బాగుంటుంది. Thank you for watching.